విజయవాడ బందర్ రోడ్డు హై స్కూల్ రోడ్డు దగ్గర చీప్ అండ్ బెస్ట్ affordable మెన్స్ సెలూన్ ని నూతనంగా ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, నిర్వాహకులు భరత్, సంతోష్లు మాట్లాడారు. విజయవాడలో 4, ఆంధ్రప్రదేశ్ లో 40, భారతదేశం మొత్తంలో సుమారు 500 బ్రాంచ్లు ఉన్నాయని తెలిపారు. ఈ సెలూన్ లో సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటు ధరల్లో ఉన్నాయని, 99 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ప్యాకేజీ కలదని తెలిపారు. ఇలాంటి సెలూన్స్ కి ఎక్కువగా స్టూడెంట్స్ ఆదరిస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో చీప్ అండ్ బెస్ట్ సెలూన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతా, అది వర్కౌట్ అవుతే మీకు లేబర్ వాళ్ళు కూర్చోడు, పగలు కూర్చోడు.
అంటే మనకి యాక్చువల్గా లేబరే తక్కువ వస్తుంది, మిడిల్ క్లాస్ అండ్.
స్టైల్ అయితే సొంతం చేసుకుని నా ఫ్రాంచైజ్. Cheap and best men's salon అనేది ఫ్రాంచైజ్గా విజయవాడలో 4, ఆంధ్రాలో ఒక 42, భారతదేశం అంతా కూడా 500 సెలూన్లు ఉన్నాయి. దీనిలో ప్రత్యేకత ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ అంటే 100 రూపాయలకి hair cutting and hair wash కూడా చేస్తారు. ఇవాళ అదే 2000 3000 తీసుకున్న సందర్భంలో ఇది ప్రత్యేకంగా స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు, విజయవాడ అంటే విద్యార్థులు వేలాది మంది ఉండే ప్రాంతం విజయవాడ. విద్యార్థుల విషయంలో ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే కొంచెం సంపాదన పరులు అయితే 2000 అయినా 3000 అయినా అవి చేయించుకోగలుగుతారు. కానీ పిల్లలు అనేప్పటికీ చదువుకునే పిల్లలు 100 రూపాయలకి ఇదంటే గ్యారంటీగా ఇవన్నీ చూస్తే ఒకసారి దోనకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రావాలని ఫీల్ అవుతారు. అందువల్ల నేను యూత్ పిల్లలకి ఆల్ the best చెప్తున్నాను. సంతోష్ ఈ ఫ్రాంచైజ్ పెట్టుకుని మరి ఇండియా వైడ్గా వ్యాపారం చేస్తున్న సంతోష్ నేను ఆల్ the best చెప్తా ఉన్నాను. పిల్లలు కూడా అందుబాటులో రేట్ ఇచ్చారు కాబట్టి అది మరింత శుభపరిణామని నేను భావిస్తున్నాను.
ప్రభుత్వం.
తర్వాత ఈ 5 నెలల్లోనో 4 నెలల్లోనో అసలు రోజు ఈ కటింగ్ చేయటాకే ఫుడ్ ఇండస్ట్రీలు కానీ ఇలాంటి సెలూన్స్ మీరు ఐదోదో ఆరోదో నేను చేయటం, ఆ ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే బట్టల కొట్లు కానీ బంగారపు కొట్లు కానీ అన్నిటికంటే కూడా ముఖ్యంగా మనందరం నాకు ఆశ్చర్యకరం ఏంటంటే ఎలక్షన్లో తిరిగేటప్పుడు ఏ బజార్కి వెళ్ళినా 20 ఏళ్ళకి సుమారు 7 నుంచి 8 ఇళ్ళు టూలెట్ బోర్డు పెడతారు. ఒక టూలెట్ బోర్డు కూడా కనపడతలేదు. అద్దెకు దొరకలేదు మాకు అడుగుతున్నారు, అద్దెకు దొరకట్లేదు ఇల్లు చూడండి అని. మా మినిస్టర్లు అయితే అడుగుతున్నారు అద్దెకి.
కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ గురించి మాస్టర్ ఫ్రాంచైజీ ఇస్తున్నాము. నేను మా పార్ట్నర్ని సంతోషం చేపిస్తున్నారు కంప్లీట్ గా. మాకు విజయవాడలో ఇది ఫోర్త్ స్టోర్ అండి. ఇది ఫోర్త్ స్టోర్ ఇది ఓపెన్ చేశాము. ఆల్ ఓవర్ ఆంధ్ర వచ్చేసి మేము కంప్లీట్ గా 40 స్టోర్స్ దాకా మాకు ఓపెన్ అయినాయి. ఆంధ్ర కాకుండా మాకు ఓవరాల్ ఇండియాలో వచ్చేసి మాకు 500+ అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇంకా రీజన్ ఏంటి చీప్ అండ్ బెస్ట్ అనేది ఏంటి అంటే తక్కువ కాస్ట్ పెద్ద పెద్ద సర్వీస్ ఇస్తున్నాము, మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ సర్వీస్ ఇస్తున్నామండి మేము. ఇంకోటి ఏంటంటే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ అంటారు. బ్రాండెడ్ ప్రోడక్ట్స్ తో కంప్లీట్ గా తక్కువ రేట్ తో కస్టమర్లకి బాగా అట్రాక్ట్ చేసుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా ఇవే కాదు, విజయవాడే కాదు, ఆల్ ఓవర్ ఇండియా ఇంకా మన AP కంప్లీట్ గా ఇంకా very soon we are coming out. Actual గా చాలా మంది వస్తున్నాం. యాక్చువల్ గా మరిన్ని అవుట్లెట్లు వస్తున్నాము. ఈ రోజు ఇక్కడ విజయవాడ, ఇంకా నాకు రేపు నెలలో రాజమండ్రి ఒకటి ఉంది, మళ్ళీ ఒంగోలు ఒకటి ఉంది, ఓపెనింగ్ ఉంటా ఉంది. ఇంకా వెరీ సూన్ ఇంకా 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 కొన్ని అవుట్లెట్స్ వెరీ వెరీ సూన్ వచ్చేస్తున్నాము.
సార్, రేట్స్ ఎట్లా ఉంటాయి సార్ అసలు?
అదే మళ్ళీ హెయిర్ కట్ వచ్చేసి 99 తో హెయిర్ కట్ స్టార్ట్ అవుతాయి, 49 తో షేవ్ స్టార్ట్ అవుతుంది. ఒక కస్టమర్ వచ్చారంటే మ్యాక్స్ పెద్ద అవుట్లెట్కి వెళ్ళినారంటే కంప్లీట్ ఏంటంటే ఒక 500 1000 రూపాయలు స్పెండ్ చేయాల్సి, మినిమం స్పెండ్ చేయాల్సి వస్తుంది. మనకి ఇక్కడ 299 స్పెండ్ చేశారంటే hair cut, beard, head massage అంటే 300 రూపాయలతో చాలా వరకు మంచి సర్వీస్